ఒంటికి ఆముదం పూసుకొని ముఖానికి నలుపు రంగు పూసుకొని దొంగతనాలు చేసే రోజులు పోయాయి. ఇప్పుడు నేరుగా మనిషి తలకి గన్ గురిపెట్టి డబ్బులిస్తావా లేదా చంపేయమంటావా అన్న రోజులు వచ్చాయి. దీన్ని తెలుసుకున్న వాత్సవ్ అండ్ శ్యామ్ సుందర్ ఇద్దరు స్నేహితులు సిటీ సెక్యూరిటీ కన్సల్టెంట్ ఆఫీస్ పెట్టారు. వీళ్ళకి ఎవరైనా సరే ఫోన్ చేసి సెక్యూరిటీ కావాలి అంటే వాళ్ళకు సంబంధించిన మనుషుల్ని అక్కడ అపాయింట్ చేసి మొత్తం వీళ్ళే చూసుకుంటూ ఉంటారు. పెట్టిన కొత్తల్లో ఈ కంపెనీని చూసి చాలా మంది నవ్వుకున్నారు. ఇది అసలు రన్ అవుతుందా, దీనికి టైం వేస్ట్, డబ్బులు వేస్టు అని. కానీ రాను రాను జరిగే నేరాల కారణంగా సిటీలోనే కాదు ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ఇలాంటి సెంటర్ పెడితే బాగుండు అనే స్టేజ్కి వస్తుంది. అంతేకాకుండా వాత్సవ్ శ్యామ్ సుందర్ పేర్లు చెప్తేనే చాలు ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ అన్నట్లుగా జనాలు ఫీల్ అవుతూ ఉంటారు. వాత్సవ్ ఏదో ఆలోచిస్తూ కారులో తన ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. పరుగు పరుగున వచ్చి వాచ్మెన్ సైగ చేసి పార్కింగ్లో ఆగుతాడు. వాసంతి మేడం వచ్చి గంటన్నర పైన అయింది సార్, రోడ్డు దగ్గర నిలబడుతూ చెప్పాడు వాచ్మెన్. శ్యామ్ సుందర్ రాలేదా? కిందకి దిగి కార్ కేసు తీసుకొని అడిగాడు. నిన్న సాయంత్రం ఎవరో ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు సార్, ఇంతవరకు రాలేదు వినయంగా సమాధానం చెప్పాడు వాచ్మెన్. రెండు చేతులను ప్యాంటు జేబులో పెట్టుకుని చక్ చక్ మని శబ్దం వచ్చేలా అడుగులు వేస్తూ వేగంగా లిఫ్ట్లోకి వెళ్ళాడు Vatsav. Vasanthi personal secretary, Shyam Sundar business partner. Punctuality అంటే ప్రాణం వాసంతికి. శ్యామ్ సుందర్ మాత్రం ఎప్పుడు ఎక్కడ ఉంటాడో ఎప్పుడు ఏం చేస్తాడో తనకే తెలియని విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. మూడో అంతస్తులో లిఫ్ట్ ఆగింది. వాత్సవ్ నీట్గా డిగ్నిఫైడ్గా తన గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఆ ఆఫీసు మొత్తం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆఫీసు తలుపు దగ్గర చిన్న స్టూల్ మీద కూర్చొని ఉంటాడు అటెండర్. వాత్సవ్ను చూడగానే చటుక్కున లేచి సెల్యూట్ చేశాడు. జ్వరం తగ్గిపోయిందా అడిగాడు వాత్సవ్. నిన్న సాయంత్రానికే నార్మల్గా వచ్చేసింది సార్ వినయంగా సమాధానం ఇచ్చాడు. ఇవాళ కూడా రెస్ట్ తీసుకుని రేపు రావచ్చుగా అన్నాడు వాత్సవ్. ఇంట్లో పనేం లేకుండా కూర్చోవాలంటే పరమ బోర్ సార్ అనేసరికి నవ్వును బలవంతంగా ఆపుకుంటూ లోపలికి వెళ్తాడు. కంప్యూటర్ ముందు కూర్చొని తదేకంగా స్క్రీన్ వంక చూస్తుంది వాసంతి. గుడ్ మార్నింగ్ అంటూ లేచింది వాత్సవ్ను చూడగానే. అర్జెంటుగా ఏమైనా మీటింగులున్నాయా అని అడుగుతాడు.
చాలా అపాయింట్మెంట్లు ఉన్నాయి సార్, మీరు మాట్లాడాల్సినవి, వారం రోజుల పాటు ఫుల్ షెడ్యూల్ అంటుంది వాసంతి. అదేంటి, శ్యామ్ సుందర్ని వాళ్ళందరితో మాట్లాడమని చెప్పాను కదా, నాకు ఈరోజు తలనొప్పిగా ఉంది, నేను ఎటువంటి మీటింగులకి అటెండ్ కాలేను అంటాడు. శ్యామ్ సుందర్ సార్ గారికి రెండు వారాల పాటు ఏదో పని ఉందంట, అన్ని అపాయింట్మెంట్లు మీటింగులన్నీ మిమ్మల్నే చూసుకోమన్నాడు సార్, అందుకని మీకు రెస్ట్ లేదు, అన్ని మీటింగ్స్ మీరే అటెండ్ కావాలి అని చెప్తుంది వాసంతి. దానికి కోపం వస్తుంది వాత్సవకి. ఈ మధ్య శ్యామ్ సుందర్కి బద్ధకం చాలా ఎక్కువైంది, ఇలా అయితే మనం మన కంపెనీని ఎలా రన్ చేయగలం అని అనుకుంటూ ప్యాంటు జోబులో ఉన్న సిగరెట్ ప్యాకెట్ని తీసి సిగరెట్ వెలిగించుకున్నాడు. చేతిలో ఉన్న నోట్బుక్ను తన టేబుల్ మీద పెట్టి పక్కనే ఉన్న కిచెన్లోకి వెళ్ళింది వాసంతి. పది నిమిషాల్లో మంచి వాసనలొచ్చే వేడి వేడి కాఫీని తీసుకొచ్చి వాత్సవ ఎదుట పెట్టింది. నెల రోజుల నుంచి అపాయింట్మెంట్స్కి అటెండ్ అయ్యి అయ్యి ఒకటే బోర్ కొట్టేసింది వాసంతి. ఒక్క రెండు రోజులైనా సరే ప్రోగ్రామ్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేయి, నా వల్ల కాదు అంటాడు. సరే సార్, కానీ రెండు రోజులంటే కష్టం. ఈ రోజు మాత్రం ఏదో ఒక విధంగా క్లయింట్స్కి నచ్చ చెప్తాను, రేపటి నుంచి మాత్రం కంపల్సరీ మీటింగ్కి అటెండ్ కావాలి అంటుంది. దానికి సరే అన్నట్టు తలూపుతాడు వాత్సవ్. ఒకసారి శ్యామ్ సుందర్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పవా, నేను తనతో మాట్లాడాలి అంటాడు వాత్సవ్. వెంటనే వాసంతి శ్యామ్ సుందర్కి ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. శ్యామ్ సుందర్కి ఏదైనా పని ఉన్నా చిరాగ్గా అనిపించినా మొట్టమొదటిగా తను చేసే పని ఏంటంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం. సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని వాత్సవ్కి చెప్పి సరే అని చెప్పి తన ఫో పనిలో నిమగ్నమైపోతుంది వాసంతి. అంతలో ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ డిస్ప్లే వైపు చూస్తుంది. ఫోన్ చేసింది ఎవరో కాదు, ఇన్స్పెక్టర్ రమేష్. హలో సార్, బాగున్నారా అని అడుగుతుంది వాసంతి. నేను బాగానే ఉన్నాను, శ్యామ్ సుందర్ ఎక్కడా అని అడుగుతాడు. ఏమో సార్ తెలీదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తుంది వాసంతి. అవును, నేను ఫోన్ చేశాను, అందుకే మళ్ళీ మీకేమైనా తెలిసేమోనని మీకు ఫోన్ చేశాను, ఒకసారి వాత్సవ్కి ఫోన్ ఇవ్వు అంటాడు రమేష్. సరే అని చెప్పి సార్ ఇన్స్పెక్టర్ రమేష్ ఫోన్ చేశారు అని చెప్పి తన ఫోన్ తీసుకుని వెళ్ళి వాత్సవ్కి ఇస్తుంది వాసంతి. చెప్పండి సార్, ఏంటి అంత టెన్షన్ పడుతున్నారు అని వాత్సవ్ రమేష్ని అడిగేసరికి జైల్లో నుండి శ్రావణ్ దాదా తప్పించుకున్నాడంట, శ్రావణ్ దాదాని పోలీసులు పట్టుకోలేకపోయారు. ఒక ఏరియా గుడిలో బంగారు నగలు ఆ దొంగతనం చేస్తుంటే శ్యామ్ సుందర్ పట్టుకున్నాడు. ఆ రోజే శ్యామ్ సుందర్ని ఎలాగైనా తప్పించుకుని వచ్చి చంపుతానని వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు తప్పించుకున్నాడు అంటే శ్యామ్ సుందర్ని చంపడానికే. కాబట్టి తొందరగా శ్యామ్ సుందర్ ఎక్కడున్నా సరే ట్రేస్ చేసి తన్ని జాగ్రత్తగా ఉండమని చెప్పండి, కుదిరితే అండర్ గ్రౌండ్కి వెళ్ళమనండి అని చెప్తాడు ఇన్స్పెక్టర్ రమేష్. సరేనని ఫోన్ పెట్టేస్తాడు వాత్సవ్. ఇప్పుడు శ్యామ్ సుందర్ని ఎక్కడని వెతకాలి? శ్యామ్ సుందర్ తనంతట తానే ఫోన్ స్విచ్ ఆన్ చేసి ఫోన్ చేస్తే తప్పించి తనని పట్టుకోవటం కూడా అసాధ్యమైన పని. రమేష్ మాటల్ని బట్టి చూస్తుంటే కేవలం శ్యామ్ సుందర్ మీద పగ తీర్చుకోవటం కోసమే అతను జైల్లో నుంచి పారిపోయినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తాడు వాత్సవ్. వెంటనే వాసంతిని పిలిచి మన వాళ్ళందరికీ మెసేజ్లు చెయ్యి, శ్యామ్ సుందర్ ఎవరికైనా కనపడితే లొకేషన్ మనకి చెప్పమని చెప్పు, it's urgent అంటాడు వాత్సవ్. వాసంతి సరేనని చెప్పి సిటీలో పనిచేస్తున్న సెక్యూరిటీ ఆఫీసర్లు మొత్తానికి ఈ విషయాన్ని మెసేజ్ చేస్తుంది. సిటీ అవుట్స్కట్స్ లో కనిపించిన ఒక చిన్న కాకా హోటల్ దగ్గరికి పోయి ఆరు బయట వేసి ఉన్న బెంచి మీద చతికిలపడ్డాడు శ్యామ్ సుందర్. ఏం కావాలి సార్? ఖరీదైన అతని దుస్తుల్ని, గంభీరంగా ఉన్న అతని వాలకాన్ని గమనించి చాలా మర్యాదగా అడిగాడు ఓనర్. ఆకలి దంచేస్తుంది, తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వు, మంచి టీ కూడా కావాలి అంటాడు. లోపలికి పోయి పెద్ద సీసాలో ఉన్న రెండు రొట్టెల్ని ఒక ప్లేట్లో వేసుకుని ఒక గ్లాసులో టీ పోసుకుని అతని దగ్గరికి తీసుకువస్తాడు. ఫైవ్ స్టార్ హోటల్లో సిల్వర్ ప్లేట్లో సర్వ్ చేసినట్లు అతను పెట్టిన ఫోజ్కి శ్యామ్ సుందర్కి నవ్వొచ్చింది. ఉదయం నుంచి ఏమీ తినకపోవటం వల్ల ఆ ఎండిపోయిన రొట్టె మరియు నీళ్ల టీనే చాలా టేస్టీగా అనిపించాయి ఆ సమయంలో. టీ చాలా బాగుంది అని మెచ్చుకుంటూ ప్యాంటు జోబులో చెయ్యి పెట్టాడు బిల్లు కట్టడానికి. ఏ ఊరు బాయ్ మీది అని ఉన్నట్టుండి ఎదురుగా కూర్చున్న మనిషి ఒక అతను అడుగుతాడు. అతన్ని చూస్తే అతని పర్సనాలిటీ అది ఒక పెద్ద రౌడీలాగా ఉంటాడు. మాది పక్కూరే బాయ్, ఏదో పనుండి వచ్చాలే అని అంటాడు శ్యామ్ సుందర్. ఏ ఊరు అని అడిగాను, వినిపించటం లేదా? పక్కూరేంటి? ఆ సమాధానం బాగలేదు అని ఇంకాస్త కస్ కసురుగా అడిగాడు ఆ వ్యక్తి. మరోసారి చిరునవ్వు నవ్వాడు శ్యామ్ సుందర్. మాట మాటకి నవ్వేవాళ్ళు మంచివాళ్ళు కారని అంటారు బాయ్, నువ్వు మంచివాడివి కాదా అడిగాడు మనిషికి వచ్చే కోపాన్ని ఆపుకుంటూ. కోపం వద్దు బాయ్, నవ్వుతూనే సమాధానమిచ్చాడు శ్యామ్ సుందర్. నీకు కావలసిన మనిషి ఎవరు అని నేరుగా అడుగుతాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ప్యాంటు జోబులో నుంచి ఒక ఫోటో తీసి అతనికి చూపించాడు శ్యామ్ సుందర్. ఇతని పేరు బాజీబాయ్, ఇతను ఎక్కడుంటాడో కావాలి అని అడుగుతాడు శ్యామ్ సుందర్. ఓ ఇతనా, ఇతను ఇక్కడే ద్రాక్ష తోట పక్కన ఉంటాడు, అన్ని పనులు చూసుకుంటాడు, నాకు బాగా తెలుసు అంటాడు ఆ ఎదురుగా కూర్చున్న వ్యక్తి. అవునా, సరే అయితే నాకు అతన్ని చూయిస్తారా అని అడిగేసరికి చూయిస్తాము అంటారు. ఆ రౌడీ రౌడీ పక్కన ఒక అనుచరుడు, అతని పక్కన ఇంకొక అనుచరుడు, ముగ్గురు మరియు శ్యామ్ సుందర్ కలిసి ద్రాక్ష తోట వైపు వెళ్తారు. ఎంత దూరం నడిపిస్తారు అని శ్యామ్ సుందర్ అడిగితే, ఇదిగో ఇక్కడే ఉన్నాడు అని ఉన్నట్టుండి పిడికిలి బిగించి అతని ముఖం మీద కొట్టబోయాడు మొదటిగా మాట్లాడిన వ్యక్తి. ఆ పిడికిలి దెబ్బ తగిలి ఉంటే అక్కడికక్కడే తల్లకిందులైపోయి ఉండేవాడు శ్యామ్ సుందర్. ముక్కు రంధ్రాల నుంచి ఎర్రటి రక్తం వెల్లువలా కారిపోయేది. కింద పడి కళ్ళు తిరిగి పడిపోయేవాడు. కాని దెబ్బ తగల్లేదు. పిడికిలి తన ముఖాన్ని సమీపిస్తుండగానే కంటికి కనిపించినంత వేగంతో తలని వెనక్కి లాక్కున్నాడు. అతని ముఖాన్ని పచ్చడి చేయాల్సిన పిడికిలి కాస్త నిరుపయోగంగా గాలిని తాకింది. అతనంత వేగంగా కదులుతాడని ఊహించలేకపోవటం వల్ల బిత్తరపోయాడు ఆ వ్యక్తి. ఇంకో దెబ్బ వేయడానికి పిడికిల్ని ఎత్తాడు. అతను ఊహించినంత వేగంగా తన పిడికిల్ని కదిలించాడు శ్యామ్ సుందర్. శరీరంలోని శక్తినంతా ఉపయోగించి అతని పొట్టలో కొట్టాడు. ఊపిరి ఆగిపోయినంత పనైంది ఆ వ్యక్తికి. పొట్టను చేతులతో అదుముకుంటూ మోకాళ్ల మీద వాలిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసేసరికి అవధులు దాటిన ఆగ్రహంతో ఒకేసారి శ్యామ్ సుందర్ మీద కలబడ్డారు మిగతా ఇద్దరు. కొట్టండి, ముఖం పగల కొట్టండి అని ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఇద్దరు మూకుమ్మడిగా అటాక్ చేశాడు. క్షణం కూడా వృధా చేయకుండా మెరుపు వేగంతో ఇద్దరినీ బాధిపడేశాడు శ్యామ్ సుందర్. గావుకేక పెట్టి కింద పోయాడు ఒకడు. ముఖాన్ని చేతులతో అదుముకుంటూ అక్కడి నుండి పరిగెత్తాడు ఇంకొకడు. ఇలా ఇద్దరూ పారిపోవటంతో ముందు కొట్టిన వ్యక్తి అక్కడే పడి ఉన్నాడు. కింద కూలపడిపోయిన రౌడీ దగ్గరికి వెళ్ళి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు, నిజం చెప్పు అని శ్యామ్ సుందర్ అడిగేసరికి, నాకేమీ తెలీదు, నిన్ను తన్ని డబ్బులు కాజేయటం కోసం అబద్ధం చెప్పాం అంతే, భయంగా చూస్తూ అన్నీ చెప్తాడు. మళ్ళీ శ్యామ్ సుందర్ కోపంగా, నిజం చెప్పు, ఎవరితను అనేసరికి, నాకేం తెలీదు, ఇతనెవరో నాకు తెలీదు అని చెప్పిన మాటే చెప్తూ ఉంటాడు. కోపం వచ్చిన శ్యామ్ సుందర్ పిడికిలితో ముఖం మీద ఒక్కటిస్తాడు. గావురుమని అరిచాడా వ్యక్తి. నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను బ్రదర్, ఈ ఫోటోలో ఉన్నవాడు నీకు తెలుసు, మర్యాదగా చెబితే నీకు ప్రాణమైనా ఉంటుంది, లేదంటే ఇక్కడే చంపి ఈ ద్రాక్ష తోటలోనే పూర్తి చేస్తాను అని అంటాడు. శ్యామ్ సుందర్ వాలకము తను కొట్టే విధానం చూసి అన్నంత పని చేస్తాడని భయంతో, పదండి సార్ చూయిస్తాను, ఈ ద్రాక్ష తోట అవతల ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఆ గెస్ట్ హౌస్ లో ఉన్నాడు బాజీమియా అని చెప్తాడు. సరే అని అతని మెడ పట్టుకుని అతన్ని తీసుకుని బయలుదేరతాడు శ్యామ్ సుందర్. సార్, బాజీమియా దగ్గర నలభై మంది గూండాలుంటారు అని కావాలని చెప్తాడు ఆ రౌడీ. ఓకే బ్రదర్, ఆ నలభై మంది సంగతి నేను చూసుకుంటాను, నువ్వు నాతో రా చాలు అని అంటాడు శ్యామ్ సుందర్. నన్ను నన్ను ఏం చేయబోతున్నావు? భయం భయంగా చూస్తూ అడిగాడు ఆ రౌడీ. ఏమీ చేయబోవటం లేదు బ్రదర్, ఒకసారి నువ్వు చెప్పిన గెస్ట్ హౌస్ దగ్గరికి పోయి బాజీమియా అక్కడ ఉన్నాడో లేడో చూసి వద్దాం, వాడు గనక అక్కడ ఉంటే నీ దారి నువ్వు వెళ్ళొచ్చు అంటాడు. అయిష్టంగానే కదిలాడు ఆ వ్యక్తి. వంద గజాల దూరం పోయిన తర్వాత ఉన్నట్టుండి శ్యామ్ సుందర్ వైపు చూస్తూ, మనం అక్కడికి పోవటం అనవసరం, నీ చేతుల్లో దెబ్బలు తిని పారిపోయిన మా వాళ్ళు ఈ పాటికే బాజీమియాకి వార్నింగ్ ఇచ్చేసి ఉంటారు అని చెప్పాడు రౌడీ. నాకు తెలుసు బ్రదర్, ఆ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు నా గక్కు ఆ గెస్ట్ హౌస్ని చూపించు అంటూ అతన్ని ముందుకు నెట్టాడు శ్యామ్ సుందర్. శ్యామ్ సుందర్ చేతిలో దెబ్బలు తిన్న ఇద్దరూ గెస్ట్ హౌస్కెళ్ళి బాజీమియాని కలుస్తారు. ఒకడెవడో వచ్చి మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు, మేము కొట్టాలని చూశాము కానీ వాడే మమ్మల్ని చితక్ కొట్టాడు అని చెప్తారు ఆ ఇద్దరు. మీకు కొంచెమైనా సిగ్గుండాలి, వాడిని చంపేయకుండా వాడి చేతుల్లో కొట్టించుకొని తప్పించుకొని పారిపోయొచ్చారా? అయినా వాడెవడు, పోలీసా అని అడుగుతాడు బాజీమియా. లేదు సార్, పోలీస్ డ్రెస్లో లేడు, కానీ అతను కొట్టే విధానము మూమెంట్ అయ్యేది చూస్తే తను కరాటీ అలా నేర్చుకుని ఉండొచ్చేమో అన్న సందేహం వస్తుంది, లేకుంటే ఆర్మీ ఆఫీసర్ అయినా అయ్యుండొచ్చు అని చెప్తారు అనుచరులు. సరే నేను చూసుకుంటాను, మీరెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంటాడు బాజీమియా. బాజీమియా కూర్చున్న ప్రదేశానికి పాతిక అడుగుల దూరంలో కాళ్ళు చేతులు కట్టేసి అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కబడి ఉన్నాడు ఒక యువకుడు. అక్కడ జరుగుతున్నంత సంభాషణ అతనికి వినపడుతుంది. అతను కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది భయం. ట్విన్ సిటీస్లోనే పేరు పొందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కొడుకు అతను. అంతకు ముందు రోజు ఉదయం వేళలో బాజీమియాకి దొరికాడు అతను. మధ్యాహ్నం రెండు గంటలకి రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఒక కాయిన్ బాక్స్ నుంచి ఫోన్ చేయించాడు బాజీమియా. ఎక్కువ డబ్బు అడిగి నిన్ను ఇబ్బందులు పాలు చేయటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నలభై లక్షలు తీసుకుని సిటీ లిమిట్స్ దగ్గరికి రా. అక్కడ ఒక కాకా హోటల్ ఉంటుంది. చాయ్ తాగి నా కోసం వెయిట్ చెయ్యి, నేనే కాంటాక్ట్ చేస్తాను అని చెప్తాడు బాజీమియా. పోలీసులు చెప్పినా వాళ్ళని నా దగ్గరికి పంపించినా నీ కొడుకుని చంపేస్తాను అని వార్నింగ్ కూడా ఇస్తాడు.
కొడుకు ఏమైపోయాడన్న బాధతో మతి పోగొట్టుకుంటున్న ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంటనే డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఇంకాసేపట్లో ఆ వ్యాపారి వచ్చి డబ్బులిచ్చి కొడుకును తీసుకువెళ్ళాలి. కానీ ఇంతలో ఒకడొచ్చి వీళ్ళ గురించి ఎంక్వైరీ చేయటం, వీళ్ళ మనుషుల్ని కొట్టటం ఎందుకో సందేహం కలిగింది బాజామియాకి. అయినా ఈ వచ్చిన వ్యక్తి నా ఫోటో చూయించి అడుగుతున్నాడు. అసలు నేను ఎలా ఉంటానో చాలా మందికి కూడా తెలియదు. కానీ వచ్చిన వ్యక్తికి నా ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది? సమాధానం దొరకని ప్రశ్నలతో సతమతమవుతూ కుర్చీలో నుంచి లేచి ఆ ప్రదేశంలో పచార్లు చేయటం మొదలుపెట్టాడు బాజీమియా. శ్రావణ్ దాదా జైలు నుండి తప్పించుకొని శ్యామ్ సుందర్ కోసం వెతుకుతున్నాడు. శ్యామ్ సుందర్ ఎక్కడున్నాడో అర్థం కాక వాత్సవ్ ట్రై చేస్తున్నాడు. ఇక్కడ శ్యామ్ సుందర్ కిడ్నాప్ అయిన వ్యాపారి కొడుకును కాపాడడానికి వచ్చాడు. అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే తరువాయి భాగం పార్ట్ టూ వినాల్సిందే. మీకు నేను చెప్తున్న కథ గాని నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.